కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
ప్రస్తుతం చూసుకుంటే కనుక హైడ్రా చాలా బాగా దూసుకుపోతుంది. తన లక్ష్యాన్ని తను చేరుకునేంత వరకు ఊరుకునేదే లేదన్నట్టుంది. ఈ నేపథ్యంలో మూసీ నది ప్రక్షాళన విషయానికి వచ్చేసేపటికి ఇటు రేవంత్ రెడ్డి గారికి అలానే కేవీపీ రామచంద్రరావు గారికి మధ్య సఖ్యత లేదు అనే మాటలు వినబడుతున్నాయి. ఎందుకంటే దీనికి బలం చేకూరుస్తూ కూడా రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, కేవీపీ గారిది ఫామ్ హౌస్ ను కూడా కూల్చేయాలి అని చెప్పేసి. అంటే దీన్ని బట్టి అసలు ఎక్కడ వీరిద్దరికి మాటలు చెడింది అంటారు? ఎక్కడ వీళ్ళకి ఇష్యూ స్టార్ట్ అయింది అంటే రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడడానికి, దీనికి మళ్ళీ సందేశం ఇచ్చుకుంటూ కేవీపీ గారు మళ్ళీ లేఖ రాయడం రేవంత్ రెడ్డి గారికి, ఎలా చూడాలి మొత్తం?
మీరు చెప్పినట్టుగా హైడ్రా దూసుకుపోతుంది, అదొక రాకెట్. ఆ రాకెట్ ఎటు వెళ్తుందో ఇప్పుడు మన గమ్యం కొంచెం కష్టంగా తెలుస్తుంది. ఎక్కడ ఎన్కన్వెన్షన్తో స్టార్ట్ అయిన హైడ్రా అనేది అది ఎటెటో తిరుగుతుంది. హైడ్రాకి సంబంధించి ఇప్పుడు అందరూ కూడా హైడ్రా చుట్టే తిరుగుతున్నారు. అధికార పక్షం, ప్రతిపక్షం, దాంతోపాటు బాధితులు ఏదైతే బస్తీలో ఉండే మూసీ పక్కన ఉండే వాళ్ళు కూడా, పేదవాళ్ళు కూడా దాని చుట్టూ మొత్తం ఒక తెలంగాణలో ఎప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే లడ్డు వ్యవహారం నడిచిందో కొద్ది రోజులు, ఇక్కడ హైడ్రా తప్ప మనకు వేరే ఇష్యూనే కనిపించట్లేదు. ఏది తెలంగాణకు అది ఎటు ఎటు తిరుగుతున్నా కానీ లాస్ట్కు హైడ్రా వార్త లేకుండా మనకు అసలు న్యూస్ పేపర్లో కానీ టీవీలో కానీ చర్చ లేదు. దీనికి కారణం ఏంటంటే మొదట్లో హైడ్రా వచ్చిన సందర్భంగా చెరువుల ఆక్రమణల దాన్ని తొలగిస్తాం, హైడ్రా కూల్చివేతలు చేపట్టింది అన్న సందర్భంలో ఎప్పుడైతే ఎన్కన్వెన్షన్కి సంబంధించిన నాగార్జున కూల్చివేయడం జరిగింది, అప్పుడు కొంత చాలా పాజిటివ్గా కనిపించింది ప్రజలకు. ఎందుకంటే అక్రమంగా నిర్మించుకున్నాడు కాబట్టి. పెద్దవాళ్ళని ఎప్పుడైనా కూల్చినప్పుడు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళు వాళ్ళు హీరోగా చూస్తారు ఎవరైతే ఆ పని చేస్తారో వాళ్ళని. అది ఏమైంది, తిరిగి తిరిగి ఏమైంది, మెల్లమెల్లగా పెద్దవాళ్ళు ఏం చేశారంటే ఇదేదో మా మీదకి వస్తుందని చెప్పి వాళ్ళు కొంతవరకు కోర్టు నుంచి స్టే తెచ్చుకోగలిగారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఫాతిమా కాలేజు, ఓవైసీ బ్రదర్స్ కానీ, మల్లారెడ్డి కానీ, పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, ఇలాంటి ఈవెందో మన రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ కూడా తిరుపతి రెడ్డి, వీళ్ళందరూ కూడా స్టే తెచ్చుకోగలిగారు. మా దాకా ఎందుకు వస్తుందిలే అనుకున్న పేదవారి దగ్గరికి మూసీ ప్రక్షాళన పేరుతో అది ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం కొంతవరకు డిఫెన్స్లో పడింది, ఈ హైడ్రా వల్ల డిఫెన్స్లో పడింది. అటు అధికార పక్షానికి సంబంధించిన నాయకులయ్యి కూలిపోతున్నాయి. ఎవరైనా నువ్వు ఎంత పార్టీ అయినా, ఎంత రేవంత్ రెడ్డికి దగ్గరైనా, నీకు సంబంధించిన ఒక విల్లానో లేదంటే నీ ఫామ్ హౌస్ కూలగొడతా అంటే ఖచ్చితంగా ఆ పార్టీలో ఉన్నప్పటికీ కోపం వస్తుంది.
అవును.
అయితే చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డి చెప్పే ఉద్దేశం ఏంటంటే కొన్ని సందర్భాల్లో హరీష్ రావు, కేటీఆరే కాదు, మా పార్టీకి సంబంధించిన కేవీపీ కానీ పల్లంరాజు కూడా ఆల్రెడీ కూలగొట్టడం జరిగింది. ఆయన సోనియా గాంధీ కుటుంబానికి చాలా వీర విధేయుడిగా ఉన్న కాంగ్రెస్ నాయకుడు, గతంలో యూపీఏ ప్రభుత్వంలో మంత్రి కూడా పనిచేసిన అతన్ని కూడా కాముగా కూలగొట్టడం జరిగింది. కానీ అక్కడ పరిస్థితి అంటే వీళ్ళందరూ కూడా అందులో ఎవరుంటే వాళ్ళు అనే క్రమంలో కేవీపీని తీసుకురావడం జరిగింది. అది కేవీపీకి డైరెక్ట్గా తగలడంతో కేవీపీ ఉద్దేశం, కేవీపీ అసలు రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తి. అంటే రాజశేఖర రెడ్డి హయాంలో రాజశేఖర రెడ్డిని కలవాలంటే రాజశేఖర రెడ్డికి ముఖ్య సలహాదారుగా పనిచేసిన వ్యక్తి కేవీపీ. కేవీపీ అనుమతి లేకుండా అసలు రాష్ట్ర రాజకీయాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నడవలేదు. అలాంటి కేవీపీ ఈ మధ్యకాలంలో అతను ఆంధ్రప్రదేశ్ నుంచి రావడం జరిగింది. ఈ విభజన తర్వాత కొంత వెనక్కి తగ్గినప్పటికీ కేంద్ర ప్రభుత్వం హైకమాండ్ స్థాయిలో ఇప్పటికి కూడా కేవీపీకి సత్సంబంధాలు ఉన్నాయి. రాహుల్ గాంధీతో కానీ సోనియా గాంధీతో వీళ్ళందరితో అంటే ఒక బహిరంగ సభలో కేవీపీని పేరు తీయడాన్ని ఆయన అంటే పెద్ద ఆయన కదా, దాన్ని జీర్ణించుకోలేకపోయాడు. అందుకే వెంటనే ఏం రిప్లై ఇచ్చాడంటే, నీకెందుకు చెడ్డ పేరు, నాది నువ్వే కూలగొట్టు లేకపోతే నేనే కూలగొట్టుకుంటా అనే ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే అది నొచ్చుకొని ఇచ్చాడా లేకపోతే రేవంత్ రెడ్డికి మంచి పేరు తెద్దామని ఇచ్చాడా? అంత జనరల్గా ఎట్లుంటుందంటే ఏదన్నా ఉంటే నాకు చెప్తే అయిపోద్దిగా, మీరు బహిరంగ వేదికల్లో చెప్తే నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అనే ఒక అభిప్రాయం కూడా ఉంటుంది. దీనికి తోడు రాష్ట్ర రాజకీయాల్లో చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి ఏకపక్షంగా వెళ్తున్నాడు హైడ్రా విషయంలో కానీ మిగతా విషయాల్లో అనేది కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇది ఇందులో ఏమన్నా ఇది ఉందా, కోణం ఉందా, రాజకీయ కోణం ఉందా అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయంగా కనిపిస్తుంది. కేవీపీ రామచంద్రరావు ఖచ్చితంగా కూడా గత రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఇప్పటి వరకు తను కేంద్ర ఏదైతే కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర తను మంచి పేరు ఉన్న వ్యక్తే కాబట్టి ఇది ఎక్కడెక్కడ దారితీస్తుంది, వాళ్ళిద్దరికి డిఫరెన్సెస్ ఉన్నాయా ఏంది అనేది మరికొద్ది రోజుల్లో తేలుతుంది. ఇప్పుడైతే హైడ్రా విషయానికి సంబంధించిన విషయంలో కేవీపీ రియాక్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. ఆ లోపల వేరే విషయాలు ఉన్నప్పటికీ హైడ్రా విషయం ఎప్పుడైనా ఒక అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆ ఒక్క అంశమే ఉండదు. గతంలో జరిగిన అంశాలన్నీ ఒక్కసారి బ్లాస్ట్ అయ్యి ఆ అంశం వచ్చేటప్పటికి దానికి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ఎలా ఉన్నాయి సంబంధాలు ఏంది, ఒరిజినల్గా ఏంటంటే రేవంత్ రెడ్డి పూర్తి స్థాయి కాంగ్రెస్ వ్యక్తి కాదు, అంటే మధ్యలో వచ్చారు. వీళ్ళంతా కూడా మొదటి నుంచి ఉన్నవాళ్ళు. మొదటి నుంచి ఉన్న వాళ్ళకు ఒక ఇది ఉంటుంది, అంటే మేము మా ఇల్లు మా సొంత ఇల్లు, మేము పుట్టి పెరిగింది ఇక్కడే, మాది కాంగ్రెస్ అనేది. మిగతా వాళ్ళు ఏంటంటే వీళ్ళు వచ్చారు అంటే రెంట్కి వచ్చినట్టు వచ్చారు, వాళ్ళు ఉంటారు వెళ్తారు. అంటే ఈ అభిప్రాయం బయట నుంచి వచ్చి పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులకు ఉంటుంది. మొదటి నుంచి కాంగ్రెస్లోనే ఉండి కాంగ్రెస్లోనే బతికి రేపు కాంగ్రెస్ కూడా మారే అవకాశం లేని కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలో ఉంటారు, అధికారంలో ఉన్నా లేకపోయినా, పదవులు వచ్చినా రాకపోయినా అందులోనే ఉండే కొంతమంది ఉంటారు. వీళ్లకు వాళ్ళకు కరెక్టు వాళ్ళకు గౌరవం ఇస్తుండ్రా లేదా అనేది కూడా అంశం అక్కడ ఆధారపడి ఉంటుంది. అంటే గౌరవం ఇవ్వకపోవడం మొదటి నుంచి వచ్చుంటే ఈ హైడ్రా ఒకటి యాడ్ అవ్వడంతో ఇది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
సార్, అంటే మీరు ఇంతకు ముందు అన్నారు రేవంత్ రెడ్డి గారు ఏకపక్ష ధోరణిగా వ్యవహరిస్తున్నారు హైడ్రా విషయంలోని. మరి ఈ ఏకపక్ష ధోరణి సరైనదైనా అంటారా?
అయితే హైడ్రా విషయంలో మనం ఇంతకుముందు చర్చించుకున్నట్టుగా కొంత హైడ్రా విషయంలో చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి ఉండే, ఆ ఎక్సర్సైజ్ చేయట్లేదు. మరొక వైపు నుంచి కొంత రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా జరుగుతున్నాయి. ఎలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు అంటే సామాన్య ప్రజల్లోనే ఒక అనుమానం వ్యక్తమవుతుంది. ఏంది అంటే పెద్దవాళ్ళను వదిలేస్తున్నారు, సామాన్యులను కూల్చుతున్నారనే ఒక అభిప్రాయాన్ని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది. రేవంత్ రెడ్డి స్వయంగా ఒక సమావేశంలో ఈ కేవీపీని ప్రస్తావించిన సందర్భాల్లోనే ఇల్లు కోల్పోయి ఒక ఆమె మహిళ ఏడుస్తుంది, ఆమె ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చిందని చెప్పి, అంటే అది ఒక నిజమే. అంటే ఒక మధ్యతరగతి కానీ దిగువ మధ్యతరగతి కానీ పేదవాళ్ళకు అనేది వాళ్ళకు ఇల్లు అనేది ఒక లైఫ్ లాంగ్ స్వప్నం. ఇక వాళ్ళకి అంతకు మించిన స్వప్నాలు ఉండవు. నాకు ఒక ఇల్లు ఉండాలి అనేది స్వప్నం. ఇది తర్వాత లగ్జరీస్ అనేది నెక్స్ట్. బట్ ఎవరికైనా ఒక వాళ్ళు జీవితాంతం ఏదైనా సాధిస్తారంటే ఒక ఇల్లు కట్టుకోవడం అనేది వాళ్ళు సాధించేది. అంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళకు ఇల్లు అనేది ఒక కళ. అది కళ్ళములు కూలుతుంటే అసలు అందులో ఎంతమంది న్యాయంగా లేదంటే అక్రమంగా అనేది పక్కన పెడితే అందులో కొంతమందికి సంబంధం లేని వాళ్ళు ఎవరో వెంచర్ చేశారు, ఎప్పుడో వెంచర్ చేశారు, వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోయారు, వీళ్ళకి తెలియదు. ఈ హైడ్రా వచ్చే వరకు కూడా ఇది చెరువు మీద ఉంది, నాలా మీద ఉంది, లేకపోతే బఫర్ జోన్లు ఉంది, ఇది అక్రమంగా ఉంది అనే విషయం చాలామందికి తెలియకుండా కొన్నారు. తెలుసుకున్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కానీ తక్కువ రేట్లకు వస్తుందని తెలుసుకున్న వాళ్ళు కొంతమంది, ఎక్కువ మంది తెలియకుండా కొన్న వాళ్ళు ఉంటారు. ఈ పరిస్థితిలో హైడ్రా విషయంలో మనం చూసుకున్నట్టయితే ఎక్కువ మంది మంత్రులు కూడా హైడ్రా విషయంలో పెద్దగా సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు, లేదంటే రంగనాథ్ వచ్చి బయటకు మాట్లాడుతున్నారు. జనరల్గా అయితే ఒక ఆఫీసరు బయటకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు, ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం లేదు, లేదంటే ఇంటర్వ్యూలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆఫీసర్స్ వాళ్ళ డ్యూటీ ఏందో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాలి. కానీ రంగనాథ్ అంటే మీడియాకు ఎక్కువ కనిపిస్తున్న సందర్భాన్ని కూడా అనుమానాలకు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి హైడ్రా మీద అసలు హైడ్రా కింద ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎంతమంది ఆక్రమణలు చేశారు, ఆక్రమణ చేసిన వాళ్ళు ఎవరు, అదొక దాంతో పాటుగా తెలియకుండా కొన్న వాళ్ళు ఎవరు, అసలు ఫస్ట్ అమ్మిన వాళ్ళు ఎవరు. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఈ మూసి పక్కన ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఒకవేళ నిజంగానే ఇది అక్రమం అయితే అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు, మీ గవర్నమెంటే ఇచ్చింది కదా. కరెంట్ ఎవరు ఇచ్చారు, మీ గవర్నమెంటే ఇచ్చింది కదా. నల్ల ఎవరు ఇచ్చారు, మీ గవర్నమెంట్. అప్పుడు తెలియదా మీకు ఇవన్నీ అక్రమాలు అని చెప్పి ఇప్పుడు ఎందుకు వచ్చారని. ఇవన్నీ వచ్చినప్పుడు ఏమైందంటే ఖచ్చితంగా ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. ఆందోళన సందర్భంగా వాళ్ళు కరెక్షన్ చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఆ కరెక్షన్లో భాగంగా పెద్దవాళ్ళను కూల్చకుండా చిన్నవాళ్ళను కూల్చినట్టయితే అది ప్రభుత్వ వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. అందుకే కొన్ని పేర్లు ప్రస్తావించడం జరిగింది రేవంత్ రెడ్డి. ఎందుకంటే కేవలం పేదవాళ్ళని మాత్రమే కాదు, పెద్దవాళ్ళు కూడా టార్గెట్ ఉన్నారు అని చెప్పే ప్రయత్నంలో అందులో కేవీపీ పేరు కూడా తీసుకున్నాడు. కేవీపీ పేరు తీసుకోవడం రెండు కారణాలు. ఒకటి, పెద్దవాళ్ళు ఆక్రమణలు గురైన తొలగిస్తాం, మా పార్టీ అయినా కానీ మేము వదలం. అంటే రెండు రీజన్స్. కేవలం ఏదో బీఆర్ఎస్ లేకపోతే మిగతా పార్టీ వాళ్ళు ఉంటేనే మేము తొలగించడం కూల్చివేత కాదు, ఈవెన్ దో మా పార్టీ వాళ్ళు ఉన్నప్పటికి కూడా మేము తొలగిస్తామని చెప్పి అది చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది రేవంత్ రెడ్డి. అయితే అది కరెక్ట్గా వెళ్ళి కేవీపీ పేరు అంటే ఎవరున్నా మా నాయకులే అని చెప్పుంటే అదేం కాకపోయేది. కాకపోతే ప్రత్యేకంగా కొన్ని పేర్లు ప్రస్తావించేటప్పటికి అతను నొచ్చుకొని ఉంటాడు, లేదంటే ఆ పాత ఏమన్నా ఉండుంటాయి కాబట్టి వెంటనే ఆయన రియాక్ట్ అవ్వడం జరిగింది. ఇది హైకమాండ్ దగ్గర కూడా ఇది జరుగుతున్నట్టుంది హైడ్రా విషయంలో. హైకమాండ్ కూడా మరి ఎట్లా చేస్తున్నారు ఏంది ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటున్నట్టుంది. హైడ్రా కంటిన్యూ అవుద్దా, లేదంటే మధ్యలో ఆపుతారా, మరింత దూకుడుగా వెళ్తారా, లేకపోతే కొంత ఆగి వెళ్తారా అనేది హైడ్రా చుట్టూ అయితే రాజకీయం తిరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఏ పార్టీ తీసుకున్నా, కాంగ్రెసే కాదు, నీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఈవెన్ హరీష్ రావు, కేటీఆర్, ఈ అసలు బీఆర్ఎస్ వాళ్ళకు మొన్నటి వరకు ఏం సమస్య లేకుండే. ఇప్పుడు ఎవరైతే కూల్చివేతలకు గురైన పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ వెంట ఉండి ఇప్పుడు వాళ్ళు ధర్నాలు వాళ్ళతో తిరుగుతున్నారు. అసలు సబ్జెక్ట్ వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది, అంటే ఒక ప్రతిపక్షంగా గుర్తింపు పొందడానికి ఒక అవకాశాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి హైడ్రా అనేది కంటిన్యూ అవుతుందా, మీరు చెప్పినట్టుగా దూసుకెళ్తుందా, మధ్యలో ఏమన్నా అడ్డొచ్చి అది కూలిపోతుందా, లేదంటే కొంత బ్రేక్ ఇస్తారా, లేకపోతే కేవలం ఒకే వైపు వెళ్తుందా, అన్ని వైపులకి వెళ్తుందా అనేది కాలమే నిర్ణయించాలి.
Okay sir, right, thank you so much.
Thank you.